నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కోవూరు పంచాయతీ పరిధిలోని గుమ్మల దిబ్బలో బాధిత కుటుంబాన్ని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పరామర్శించారు గుమ్మళ్ల దిబ్బ జేఎస్ఆర్ కాలనీలోని మృతురాలి కుటుంబాన్ని కలిసి ఆమె పరామర్శించారు మైనర్ బాలిక మరణానికి కారకులైన అరాచక శక్తులను ఏరివేయాలని ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి పోలీసులను ఆదేశించారు మైనర్ బాలిక మృతికి కారణమైన నిందితులను ఇప్పటికే అరెస్ట్ చేశామని వారికి చట్టపరంగా కఠిన శిక్షలు పడేలా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు ఆ కుటుంబ పెద్దలతో పాటు మాట్లాడడం జరిగింది వాళ్ళకి తప్పకుండా నా తరఫున కానీ ప్రభుత్వం తరఫున కానీ తప్పకుండా అండగా ఉంటామని చెప్పి వాళ్ళకి బాలకుని పరామర్శించి వాళ్ళకి చెప్పడం జరిగింది అదేవిధంగా అధికారులకి స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాం ఇది జరిగిన నాటి నుంచి ఎటువంటి ఇబ్బంది కాకుండా వాళ్ళకి అండగా నిలబడాలి అని చెప్పి అధికారులకి చెప్పడం మేము స్థానికంగా కూడా అండగానే ఉన్నాం కానీ తిరిగి మళ్ళీ మంచి వార్త వింటాము అనే విధానంతో ఇది మనం అందరికీ వెళ్ళబరచలేకపోయాం కానీ ఈరోజు పరిస్థితి ఇలా జరగాలి జరిగిపోయింది దానికి మేము ఎవ్వరూ అది ఊహించలేదు మళ్ళీ ఈ ప్రభుత్వంలో ఎప్పుడు కూడా ఆడపిల్లలకి అన్యాయం జరిగితే ఒప్పుకునే సమస్య లేదు తప్పకుండా వాళ్ళకి శిక్ష పడే విధంగా చేస్తాం ఆల్రెడీ అరెస్ట్ అయి ఉన్నారు ఆ కుటుంబానికి ఇక్కడ అండగా పోలీస్ కానీ రక్షణ కూడా కల్పిస్తున్నాం తప్పకుండా మళ్ళీ ఈ గుమ్మల దిబ్బలనే కాదు ఎక్కడా కూడా ఇటువంటి సంఘటనలు జరగకుండా అధికారులు దాన్ని వాళ్ళ బాధ్యతగా తీసుకొని ప్రతి ఒక్కరికి అండగా ఉండాలని ఇలాంటి అరాచక శక్తులు ఏమన్నా ఉంటే ఏరివేయాలని సమాజంలో అధికారులను కూడా కోరడం జరిగింది ఇంతకన్నా మనం దీని గురించి ఇంకేమీ మాట్లాడలేము ఎందుకంటే మీకు అన్నీ తెలుసు జరిగిన సంఘటనలు చాలా విచారకరమైంది దాన్ని మనం ఎవరూ వాళ్ళకి ఆ కుటుంబ సభ్యులకి తిరిగి తెచ్చివ్వలేం కూడా వాళ్ళు కోల్పోయింది మనం తిరిగి తీసుకొచ్చి ఇవ్వలేము అటువంటి సంఘటన జరిగింది కాబట్టి మనం తప్పకుండా ఆ కుటుంబానికి అండగా ఉంటాం ప్రభుత్వం అండగా ఉంటుంది మనము అండగా ఉంటాం పోలీసులు అధికారులు అందరూ కూడా అండగా ఉంటారని చెప్పి తెలియజేసుకుంటాం మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి